భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు స్వాగతం పెహల్గాం దాటిలో పాల్గొన్న ఉగ్రవాదులను భారత న్యాయస్థానానికి అప్పగించాలన్న ప్రతిపాదనను శాంతి చర్చల్లో భారత్ ముందు పెట్టాలి అని సిపిఐ నేత నారాయణ అన్నారు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెర్రరిస్టులు ఇంకా ప్రమాదకారి అందరూ టెర్రరిస్టులను అంతం చేయడానికి కావాల్సి ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డై బైలైటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశమై చర్చల్లో కూడా ఏవైతే పహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనికి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతుల్లో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకురావాల్సిన అవసరం ఉంది దాన్ని బయలైటర్ డిస్కషన్ పెట్టాలా ఇంకొకటి ఇప్పుడు ఛాన్స్ చర్చలు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చేతులు ఆగారు ఇప్పుడే ఉంటారు మోడీని పంపించాలా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పార్టీని పెండి చేయటం చనిపోయింది అంత బాధపడుతున్న వాళ్ళకి అంత కాంపన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి ఎవరిని లేకుండా ఎందుకు సీజిఫైర్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకోవాలి చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి నాకు నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పేరు దాడి చేయమని కిటికీ చెప్పిన దానికి మమ్మల్ని అపారతం చేసుకుంటారు అది నేను తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తూ ఉన్నాం